హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ ప్రకటనపై మరో సంచలన అప్డేట్ అయితే రావటం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మధ్యంతర భృతిని ప్రకటించాలని ఎస్టీయు నాయకులు డిమాండ్ చేశారు. ఆదివారం ఆ సంఘ కార్యాలయంలో సమావేశం అయితే నిర్వహించారండి. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు రమణారెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి అనేక ఇబ్బందులు అయితే గురయ్యారని, కొత్తగా వచ్చిన ప్రభుత్వం టీచర్ల, ఉద్యోగుల ఆకాంక్షను అనుగుణంగా పన్నెండవ పీఆర్సీకి సంబంధించిన ఐఆర్ వెంటనే ప్రకటించాలని కోరారు. గత పీఆర్సీ బకాయిలను, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను చెల్లించేలా చర్యలు కూడా తీసుకోవాలన్నారు. జిల్లా ప్రధాన కార్యదర్శి రామాంజనేయులు మాట్లాడుతూ విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తున్నటువంటి జీవో పదిహేడును రద్దు చేయాలి, మూడు నాలుగు ఐదు క్లాసును మళ్ళీ ప్రైమరీ స్కూల్లో కలపాలని కోరారు. ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు మీడియం కూడా కొనసాగించాలని డిమాండ్ చేశారు. తొంభై ఎనిమిది వేల రెండు వందల ఎనిమిది డిఎస్సి ఎంటీఎస్ టీచర్లను రెగ్యులర్ చేయాలని కోరారు. కార్యక్రమంలో నాయకులు ఇంకా చాలామంది అధికారులు అయితే పాల్గొన్నారండి. అదేవిధంగా రాష్ట్ర సచివాలయ హెచ్ఓడి ఉద్యోగులకి ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏను కొనసాగింపుపై సచివాలయ ఉద్యోగులు హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకి కృతజ్ఞతలు కూడా తెలిపారండి. నూతన ప్రభుత్వంలో పన్నెండవ పీఆర్సీ కమిషన్ కూడా నియమించి త్వరితగతిన ఉద్యోగులకి పీఆర్సీ అమలు చేయాలని చెప్పి వారైతే కోరారండి. ఇక ఈ విధంగా ఆ సంఘ పూర్వ ప్రధాన కార్యదర్శి నాప ప్రసాద్ ఆదివారం అయితే ఈ ప్రకటనలో అయితే చెప్పారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.